రిపబ్లిక్ డే సందర్భంగా దేశవ్యాప్తంగా నిరసన. కర్నూలు జిల్లా పత్తికొండ. ఈరోజు దేశమెంతగా కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక రైతాంగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఈరోజు నిరసన కార్యక్రమం జరుగుతున్నవి. ఆల్ ఇండియా కిసాన్ సభ, 500 రైతు సంఘాలు, ఇంకను అనేక కార్మిక సంఘాలు కలిసి నిరసన కార్యక్రమాలు చేస్తున్నామని రాష్ట్ర రైతు సంఘం నాయకుడు రామచంద్రయ్య తెలియజేయడం జరిగింది.
జరుగుతుంది. దీంట్లో ఆల్ ఇండియా కిసాన్ సభ, ఇతర రైతు సంఘాలు, దాదాపు 500 రైతు సంఘాలు, కార్మిక సంఘాలు ఏఐటీసీ, సీటు, అదే హెచ్ఎంఎస్, మరి అనేక కార్మిక సంఘాలు అందరూ కూడా కలిసి నిరసన కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, అదేవిధంగా ట్రేడ్ యూనియన్లు కేంద్ర ప్రభుత్వాన్ని కోరేది ఏమనంటే, కొత్తగా గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. కార్మికులు ఏం కోరుతున్నారు? వాళ్ళకి మరి కనీస వేతనాలు, అదేవిధంగా వాళ్ళకున్న కార్మికులు అనేక పోరాటాలు చేసి సాధించుకున్న కార్మిక చట్టాలని యథాతిథిగా ఉండాలని చెప్పి. అయితే ఈరోజు కేంద్రంలో ఉండే బీజేపీ పార్టీ ప్రభుత్వము, ఎన్డీఏ వాళ్ళు కష్టపడి పోరాటాలు చేసి అనేక త్యాగాలు చేసి సాధించుకున్న కార్మిక చట్టాలని నాలుగు కోడ్లుగా విభజన చేసి వాళ్ళకి ఎలాంటి హక్కులు లేకుండా చేయడం జరిగింది. దీనికి నిరసనగా మరి జాతీయ స్థాయిలో మొత్తం అంతా దేశమంతా చేస్తుంది. అదేవిధంగా రైతు సంఘాలు ఏం కోరుతున్నాయి? రైతు పండించిన పంటకి కనీస మద్దతు ధరకి చట్టం చేయమంటున్నాం, అంతే. ఎంఎస్పి, మినిమం సపోర్ట్ ప్రైస్కి దానికి చట్టం చేయమంటున్నాం. అదేవిధంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వము వాళ్ళు ఆమోదించిన దాన్ని మరి డాక్టర్ స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను అమలుపరిచి కనీసం పండించిన పంటకి గిట్టుబాటు ధర ఇవ్వాలని, అదేవిధంగా రైతులకు సంబంధించి వాళ్ళకి 60 సంవత్సరాల నిండిన ప్రతి రైతుకి వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలని చెప్పి, రైతులకు ఉండబడిన అప్పులన్నీ ఒక వాయిదా మొత్తం అంతా కూడా రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తుంది. ఈ డిమాండ్లు సాధించే వరకు దేశవ్యాప్తంగా కూడా కార్మికులు, రైతులు అందరూ కూడా సంయుక్తంగా ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.